శివరాత్రి తర్వాత శివునికి అత్యంత ఇష్టమైన రోజు కార్తీక పౌర్ణమి. దీనిని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. ఆ రోజు పరమేశ్వరుడు త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసుల్ని సంహరించాడు కాబట్టి ఆ పేరు వచ్చింది. శివుడు త్రిపురాసురులను సంహరించినందుకు గుర్తుగా ఆనాడు శివాలయాల్లో జ్వాలా తోరణాన్ని నిర్వహిస్తారు. దీనికోసం ద్వారంలాగా ఉన్న కర్రలకు ఎండుగడ్డి కట్టి దానికి నిప్పు పెడతారు. ఈ జ్వాలా తోరణాన్ని చూసిన వారి పాపాలన్నీ కూడా అక్కడి ఎండుగడ్డిలాగానే కాలిపోతాయట. ఇక కార్తీక పౌర్ణమి రోజున చేసే దీపారాధన గురించి చెప్పుకుని తీరాల్సిందే. మన ఇంట్లో ఏడాది పొడవునా ప్రతిరోజు దీపారాధన చేయాలనేది ఆచారం. కానీ ఆ ఆచారాన్ని పాటించి తీరడం సాధ్యం కాకపోవచ్చు. ఇలా దేవుని ముందు దీపారాధన లేకపోవటం అనేక అశుభాలకు దారితీస్తుంది. అందుకు పరిహారంగా కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా దీపాలను వెలిగించాలని శాస్త్రం చెప్తోంది. కార్తీక పౌర్ణమి రోజున ఏడాదిలోని ఒక్కో రోజుకి ఒక్కో ఒత్తి చొప్పున 365 ఒత్తులు వెలిగించాలని చెప్తారు. కొందరు పౌర్ణమి ముందు రోజు రాత్రి ఈ ఒత్తులను నేతిలో నానబెట్టుకుంటారు. ఇక కార్తీక పౌర్ణమి ఉదయాన్నే తల స్నానం చేసి శివుని పూజించాలి. ఈ రోజున తెల్లటి బట్టలు ధరించి తెల్లటి పూలతో శివుని పూజిస్తే విశేష ఫలం లభిస్తుందట. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివునికి రుద్రాభిషేకాన్ని కానీ విష్ణుమూర్తికి సత్యనారాయణ స్వామి వ్రతం కానీ చేయించడం మంచిది. వీలైనంత వరకు ఈనాడు ఉపవాసం ఉండమని సూచిస్తారు. ఇక కార్తీక పౌర్ణమి సాయంత్రం వేళ 6 గంటల నుంచి 9 గంటల లోపు దీపాలను వెలిగించాలి. ఇందుకోసం ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెలో తడిపిన 365 ఒత్తులు వెలిగిస్తారు. కొందరు ఏడాదిలోని రాత్రింబగళ్లు ప్రతీకగా 730 ఒత్తులను వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున దీపాన్ని వెలిగించడమే కాదు, దీపాన్ని దానం చేయటం కూడా మంచిదే. మట్టి ప్రమిదను దానం చేయడం శుభం కాదు కాబట్టి బియ్యం పిండి లేదా గోధుమ పిండితో చేసిన దీపాన్ని వెలిగించి దానం చేయాలి. స్తోమత ఉన్నవారు వెండి దీపాన్ని కూడా దానం చేయొచ్చు. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో ఎన్ని దీపాలను వెలిగిస్తే అంత ఫలితం దక్కుతుందిట. ఒకవేళ గుడిలో దీపాలను వెలిగించే అవకాశం లేకపోతే అక్కడ ఉన్న దీపాలలో నూనె పోసినా కూడా సర్వ పాపాల నుంచి విముక్తులవుతారని కార్తీక పురాణం చెప్తోంది. అంతేకాదు, ఓపిక ఉన్నవారు ఈ రోజు శివ అనుగ్రహం కోసం కేదారేశ్వర వ్రతాన్ని చేయొచ్చు. ఈ పౌర్ణమి నాడు చేసే సముద్ర స్నానం కూడా అత్యంత ఫలప్రదమని చెప్తారు.
శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే మాకభయమీయవే. మాతా శర్వాణి మా ఇంటన్ వెలసి ఇంటింట వెలసి దళముకొక్క విష్ణువుగా విష్ణు తులసివే మా కృష్ణ తులసివే.
కార్తిక పౌర్ణమి రోజు మనం ఇంట్లో తులసి చెట్టు దగ్గర కానీ లేదా గుళ్ళోకి వెళ్ళి ఏ శివాలయానికి వెళ్ళి కానీ 360 ఒత్తులు వెలిగించడం అనే మాట మీరు విని ఉంటారు. అవి ఎందుకు వెలిగిస్తామంటే మనం ప్రతిరోజు కూడా ఏ ఇంట్లో అయితే ధూప దీప నైవేద్యాలు ఉంటాయో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా ఏ ఇబ్బందులు లేకుండా హాయిగా సాగిపోతుందని నమ్మకం. అయితే మనం సంవత్సరం మొత్తం దీపం వెలిగించడానికి మనకు అవకాశం ఉంటుంది, అవకాశం ఉండకపోతుంది. అందుకని ఏం చేస్తారంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున సంవత్సరంలో ఎన్ని రోజులు ఉన్నాయో అన్ని ఒత్తులు కలిపి ఒకటేసారి మనం ఆవు నేతిలో నానబెట్టి వాటిని మనం ఇంట్లో తులసి మొక్క దగ్గర కానీ లేదా దేవాలయంలో కానీ వెలిగించినట్లయితే మనం ఏదైనా సంవత్సరంలో మధ్యలో మనకి ఏదన్నా అడ్డం వచ్చినా కూడా దీపారాధన చేసుకోవడానికి, అది మనం పోగొట్టుకోవడానికి సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితం మనకి రావడం కోసం కార్తీక పౌర్ణమి రోజున ఈ 365 ఒత్తులు వెలిగించడం అనేది ఆనవాయితీగా వస్తుంది.
హరిహరులకు ప్రీతికరమైన కార్తీక మాసంలో ఒక్కొక్క తిథికి ఒక్కొక్క విశిష్టత, దేని ప్రత్యేకత దానిదే, దేని పావనత్వం దానిదే. అయితే అన్నిటిలోకి కూడా మరింత విశిష్టమైనది, ఎంతో ప్రాధాన్యత కలిగింది, మిగతా రోజులు ఆచరించినా ఆచరించకపోయినా కనీసం ఆ ఒక్కరోజు వీలు కుదిరినా చాలు జన్మ చరితార్థమవుతుంది అనుకునేంత గొప్ప తిథి కార్తీక పౌర్ణమి. ఎందుకు అంత ప్రాధాన్యత అంటే ఆ రోజున చంద్రుడు పూర్ణంగా కళలతో ప్రకాశిస్తూ ఉంటాడు. స్వామి చంద్రశేఖరుడు ఆ చంద్రుడినే నెత్తి మీద పెట్టుకొని ఉంటాడు. ఆ కళల్లో స్వామిని చూసి తీరవలసిందే. మానసికంగా దర్శనం చేసి ఎంతోమంది కవులు అలా స్వామి గురించి ఎన్నెన్నో కవితలు రాశారు, ఎన్నెన్నో పద్యాలు, ఎన్నెన్నో శ్లోకాలు కూడా వెలయించారు. అయితే కార్తీక మాసంలో ప్రధాన విధుల్లో స్నానం, దీపారాధన, దీపదానం ఇలాంటివి చెప్పుకున్నాం కదా. దీపం ప్రతిరోజు దీపారాధన చేయలేని వాళ్ళు, ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళలేని వారు, ప్రదక్షిణలు చేయలేని వారు కూడా ఎంతో పరమ పావనమైన ఈ తిథి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కొంతమంది 108 వత్తులు ఒకేసారి ఒకే చోట కలిపి పెట్టేసి దీపారాధన చేసుకుంటూ ఉంటారు. కొంతమంది 365 రోజులు ఒక సంవత్సరంలో ఉంటాయి కాబట్టి ప్రతిరోజు ఇంట్లో వీలయ్యి వీలు కాక దీపారాధన చేయని వాళ్ళైనా కూడా ఈ ఒక్కరోజు కనీసం దేవాలయంలో అలాగే ఇంట్లో పూజా మందిరంలో వెలిగించుకుంటూ స్వామికి దండం పెట్టుకొని ఆనందపడుతూ ఉంటారు. ఇంకా కొంతమంది 1116 ఒత్తులు వెలిగించుకుంటూ ఉంటారు, కొంతమంది 1008. ఈ ఎన్ని ఒత్తులు పెడుతున్నారు ఏమిటి అనేది వారి వారి కుటుంబ ఆచారాన్ని బట్టి, వారి పెద్దలు చెప్పిన దాన్ని బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. ఎలా చేసినా ఈ రోజున చేసుకునే దీపారాధన, ఈరోజు చేసుకునే ఉపవాసం, ఈరోజు చేసే జాగరణ కానీ, ఆ తర్వాత ఈరోజు చేసే దానం కానీ ఏదైనా కూడా ఎన్నో రెట్లు ఫలితమిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.
మామూలుగా కార్తీక మాసంలో సోమవారాలు, అందులో రెండో సోమవారం విశిష్టమైంది, రెండు ఏకాదశులు, రెండు ద్వాదశులు విశిష్టమైంది. వీటన్నిటికంటే కూడా కార్తిక పౌర్ణమి మరింత విశిష్టమైంది. అయితే ఈరోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు దీపారాధన, దీపదానం, సాలగ్రామ దానం. ఎందుకు అంటే గండకీ నదిలో మనకు విష్ణు సాలగ్రామాలు దొరుకుతూ ఉంటాయి. సాక్షాత్తు విష్ణుమూర్తే ఆ రూపంలో లభిస్తాడు కాబట్టి సాలగ్రామ దానం సద్విప్రుడికి, చక్కటి ఆచారం అనుష్ఠానపరుడైన బ్రాహ్మణుడికి దానం చేయడం, అలాగే దీపోత్సవ నిర్వహణ వంటివి ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటాయి. ఏది చేసినా కూడా ఫలితం అనంతంగా లభిస్తుంది. అంతేకాకుండా ఈరోజు దగ్గరలో ఉన్న నీటి పారే నీరు ఏదైనా కూడా, అంటే మామూలుగా మనము ఇళ్లలో స్నానం చేస్తూ ఉంటాము, కానీ కార్తీక పౌర్ణమి రోజున మాత్రం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అన్న శ్లోకం చెప్పుకుంటూ వీలైతే పారే నీరు అంటే ఏరు కానీ నది కానీ ఏదన్నా మనకు దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళి స్నానం ఆచరించి ఆ తర్వాత దగ్గరలో ఉన్న దేవాలయాన్ని దర్శించి ఈ దీపదానం కానీ దీపాలు వెలిగించడం కానీ ఏదైనా కూడా విధి ఏదైతే చెప్పబడిందో అదంతా అక్కడ చేసుకుంటే మరింత ఫలితం లభిస్తుంది అని చెప్పి. అంతేకాకుండా గోపురం, దేవాలయ గోపురం దగ్గర, ధ్వజస్తంభం ఎదురుగా, తులసి కోట దగ్గర, దేవుడి సన్నిధిలో ఉసిరికాయలతోటి బియ్యం పిండితోటి చేసిన ప్రమిదలలో దీపారాధన చేయవలసి ఉంటుంది. ఉసిరికాయ మీద వెలిగిస్తారు, బియ్యం పిండితో చేసిన ప్రమిదల్లో వెలిగిస్తూ ఉంటారు. అంతేకాకుండా భక్తేశ్వర వ్రతం, కేదారేశ్వర వ్రతం కూడా ఈ మాసంలో ఈ రోజున ఆచరిస్తూ ఉంటారు. ఇంతేకాకుండా మరొక ప్రత్యేకత ఏమిటి ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి అంటే జ్వాలాతోరణం అని చెప్పి వరి కంకులు తీసేసిన తర్వాత వచ్చిన గడ్డితోటి ఒక జ్యోతిని వెలిగిస్తారు, తోరణంలాగా వెలిగిస్తారు. దాని కింద నుంచి వెళ్ళిన వాళ్లకు మనం తెలుసో తెలియకో చేసిన కొన్ని పాపాలకి యమలోకంలో ఎంతో వేడిగా ఉన్న వాటిలోంచి వెళ్ళవలసి ఉంటుంది అని చెప్పి, కాలుతున్న ద్వారాల్లోంచి వెళ్ళవలసి ఉంటుందని గరుడ పురాణం చెప్తూ ఉంటుంది. ఎవరైతే మనస్సా వాచ కర్మణ తాము చేసిన తప్పును ఒప్పుకొని క్షమించమని ఆ మహాదేవుణ్ణి వేడుకొని కార్తీక పౌర్ణమి రోజున దేవాలయంలో వాళ్ళు సిద్ధం చేసి సమయానికి వెలిగించి జరుగుతూ ఉండగా, వేదమంత్రోచ్చారణ జరుగుతూ ఉండగా ఈ జ్వాలాతోరణం నుంచి కింద నుంచి వెళ్ళిపోతారో వారికి యమలోకంలో ఆ కష్టం తొలగిపోతుంది అని చెప్పి మనకు పురాణాలు కార్తీక మహత్యం చెబుతూ ఉంది. కనుక అందరం కూడా వీలైనంత వరకు ఎవరెవరికి వీలైతే వాళ్ళు ఈ కార్తీక మాసంలో ఈ పుణ్యతిథుల్లో చెప్పబడ్డ మార్గాలన్నీ అనుసరించి మన జీవితాన్ని సఫలం చేసుకుందాం.